వెంకటేష్ మరియు మహేష్ బాబు నటించిన మల్టీ స్టారర్ చిత్రం సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో అంజలి మరియు సమంత హీరోయిన్లుగా నటించారు. 2013లో శ్రీకాంత్ అడ్డాల దర్శకత్వంలో విడుదలైన ఈ చిత్రం ఒక బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ప్రకాష్ రాజ్ గారు, జయసుధ గారు, రావు రమేష్ గారు, రమాప్రభ గారు, ఆహుతి ప్రసాద్ గారు వంటి స్టార్ కాస్ట్ నటీనటులు కూడా ఇందులో ప్రధాన పాత్రలు వహించారు. వెంకీ మహేష్ బాబులకు బామ్మగా నటించిన రోహిణి గారు గుర్తుందా? ఓ సరిపోయారిద్దరూ, సాగుతుంది మీ కలాగాని ఇద్దరు మనవలను ఉద్దేశించి ఆమె పలికే డైలాగు పటాస్లా పేలింది. మీమర్స్ ఇప్పుడు ఆ డైలాగ్ని క్యాష్ చేసుకుంటున్నారు. రోహిణి గారు ఈ సినిమాతో పాపులర్ అయ్యింది. కానీ ఆమె ఎన్నో ఏళ్లుగా ఇండస్ట్రీలో ఉన్నారు. మహారాష్ట్రలోని పూణేలో జన్మించిన ఆమె నటనలో ఆసక్తితో నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాలో శిక్షణ పొందారు. అక్కడే తన భర్త జయదేవ్ హట్టంగడిని కలిశారు. శిక్షణ పొందిన తర్వాత వారు ఒక ఏడాదిలో వివాహం చేసుకున్నారు. జయదేవ్ డైరెక్షన్లో కూడా శిక్షణ పొందాడు. ఆమె నటనకు మాత్రమే కాకుండా భారతీయ శాస్త్రీయ నృత్యాలైన కథకళి, భరతనాట్యంలో 8 సంవత్సరాల పైగా శిక్షణ పొందారు. వివాహం తర్వాత రోహిణి గారు ఒక నాటక సమాజం స్థాపించి 150కి పైగా ప్రదర్శనలు ఇచ్చారు. ఆమె నాటక రంగంలో అనేక పురస్కారాలను పొందారు. 1978లో అరవింద్ దేవాయికి అజీబ్ దస్తాన్ అనే హిందీ చిత్రంలో ఆమె తెరంగేట్రం చేశారు. గాంధీ చిత్రంలో ఆమె నటన ఆమెకు పేరు తెచ్చింది మరియు హిందీ చిత్రరంగంలో ఆమెకు మంచి పేరు వచ్చింది. ఆమె తెలుగులో నటించిన మొదటి చిత్రం నాగేశ్వరరావు గారు మరియు మీనా ప్రధాన పాత్రలుగా ఉన్న సీతారామయ్య గారి మనవరాలు. ఈ చిత్రంలో నాగేశ్వరరావు గారి భార్య జానకమ్మ అనే పాత్రలో భర్తకు అడ్డు చెప్పని భార్యగా నటించారు. అమ్మమ్మ పాత్రలు వేయాల్సిన వయసులో తల్లి పాత్రలో నటించింది. రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో రాత్రి చిత్రంలో రేవతికి తల్లిగా నటించింది. ఆమె తెలుగులో లిటిల్ సోల్జర్స్ చిత్రం తరువాత దాదాపు 15 ఏళ్ల పాటు తెలుగు సినిమా రంగంలో కనిపించలేదు. 2012లో షిరిడీ సాయి సినిమాతో మళ్లీ రంగప్రవేశం చేసిన ఆమె తరువాత వరుస చిత్రాల్లో నటించారు. రామయ్య వస్తావయ్య చిత్రంలో బేబీ పాత్రలో జూనియర్ ఎన్టీఆర్తో కలిసి నటించింది. బ్రహ్మోత్సవం, చల్మోహన రంగ, చిత్రలహరి మరియు ఇటీవల విడుదలైన ఫ్యామిలీ స్టోరీ చిత్రాల్లో ఆమె నటించారు. అలాగే ఇటీవల విడుదలైన మరాఠీ చిత్రం బైపన్ బారీ దేవులు ఆమె ప్రధాన పాత్ర పోషించడం గమనార్హం. ఆ చిత్రం ఆరుగురు అక్కా చెల్లెల కథను చెబుతుంది. దీనికి విమర్శకుల నుండి ప్రశంసలు లభించాయి. రోహిణి గారి భర్త 2008లో మరణించారు. ఆమెకు అసీం హట్టంగడి అనే కొడుకు ఉన్నారు.